హాయ్ ఫ్రెండ్స్, చిన్న హార్వెస్టింగ్ చేసుకొని వచ్చినాను మన తోటలోను. మీకు అన్నీ చూపిస్తాను, ఒకసారి చూడండి. నాకు గొంతు బాగాలేదు, నా వాయిస్ ఏమైనా మీకు డిస్టర్బెన్సింగ్ అనిపిస్తే నేనేం చేయలేను. నిమ్మకాయలు చూడండి, ఇదో ఇన్ని వచ్చాయి. ఇవి తెల్ల చామంతులు, ఇంకా చిన్న చెట్టు కొన్నే వచ్చాయి. ఇవి చామంతులు ఇంకొక రకము, మన కుంకుమ కలర్లో ఉన్నాయి. ఇన్ని వచ్చాయి. రేపు శనివారం కదా, దేవునికి కావాలని కోసుకొని వచ్చాను. ఇవి కనకాంబరాలు. వర్షానికి తడిచినాయి, నిన్న వర్షం వచ్చిందండి మాకు మా గార్డెన్లో. కొన్ని కావాలని కోసుకొచ్చాను. ఇది ఒక పెద్ద రోజా, ఇది ఒక చిన్న రోజా. పచ్చిమిర్చి ఇన్ని వచ్చాయి. ఇవి మందారం పూలు, ఇంకా చూపిస్తానండి. ఇది ఇలాచీ చెట్టుది, యాలక్క గుడ్లది. టీ లేక ఉంటుందని నేను ప్రతిసారి గార్డెన్లోకి పోలేను కదా, అందుకు కొంచెం కోసుకొచ్చుకున్నాను. మన మొగలి రేకులు లాగా ఉంది ఇది ఇలాచీ చెట్టుది. ఇవి తమలపాకులు, మన హైబ్రిడ్వి ఇవి. ఎంత మందం లేవన్నమాట, పతలా ఉన్నాయి. రేపు కాబడతాయని కోసుకొని వచ్చాను. ఇవి హైబ్రిడ్వి, మనం కలశానికి వాడుతుంటాం కదండి. చూడండి బాగా ఇంత బాగా ఉన్నాయి, స్టిఫ్ ఇట్లా మనం ఇట్లా కలశానికి పెట్టినా కానీ ఇట్లా ఎంత కొన్ని రెండు రకాల తమలపాకుల చెట్లు ఉన్నాయి. కరివేపాకు అప్పుడప్పటికే చెట్లు కోసుకొని వచ్చి కరివేపాకు వంటల్లోకి వాడుతుంటాను. కొంచెము ఇంకా రేపు మళ్ళీ పోలేను కదా అని కొంచెం కోసుకొని వచ్చాను. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. సీతాఫలంకాయలు అయితే ఎప్పుడు వస్తూనే ఉంటాయండి. నేను కోస్తుంటాను, ఇవి వస్తుంటాయి. ఇంకా చూడండి ఎన్ని కాయలు వచ్చాయో. కానీ మా పిల్లలు ఇన్ని కాయలు ఉన్నా కానీ అస్సలు తినరండి. తెలిసిన వాళ్ళకి ఇచ్చి పంపిస్తుంటాం. మా అక్క వాళ్ళ పిల్లలు తినరు, వీళ్ళు తినరు. తింటే నేనే తినాలి. ఫ్రూట్స్ అయితే చాలా బాగా న్యాచురల్గానే వస్తాయి. అయినా మా పిల్లలు ఇంటి దగ్గర చూసి చూసి కాయలు తినరనమాట. ఇవి కాశీకాయలండి. నేను ఈ పసుపు చెట్టు ఆకుంటే కోసుకొని వచ్చాను. ఇదండి పక్కింటి పిల్లలు తింటారు దీనిలో ఇష్టంగా, చిన్నపిల్లలు. చూపిస్తాను. మన జ్వరం వచ్చినా కానీ చాలా మంచిది.
అది ఇక్కడ చూడు, మన కలికాయలు లాగా ఉంటాయి కాసికాయలు. జ్వరానికి అట్లా మంచిది తింటే ఈ కాసికాయలు. అవి సీతాఫలము ఒకటి మాగింది, మీకు చూపిస్తాను. నిన్ననే కోసానండి. ఆ బయట చెట్లు 4 చెట్లు ఉన్నాయి మనకి. మాకు దండి కాయలు వస్తాయి. ఇంకా డాడీ అమ్ముకొని వస్తాడండి స్కూటీలో పోయి కాయలు కానీ. సపోర్ట్ కాయలు ఉన్నాయి మనకు, జామకాయలు ఉన్నాయి, సీతాఫలం, మునక్కాయలు వస్తాయి. కాయలు అయితే అన్నీ ఉన్నాయి. మల్లెపూలు ఉన్నాయి, అవి అయితే అమ్మరు కానీ కనకాంబరాలు మల్లెపూలు మన ఇంటి వరకే. చాలా బాగా అమ్మేనండి చెట్లను అన్నీ చూసుకునేది గార్డెన్ అయితే. పాపం అమ్మ కట్టించినా కానీ పూలు మేము కానీ చెక్కుకోము ఇష్టంగా. అంత సీతాఫలం మాగింది చూడండి. ఇక్కడ ఇది ఒక సీతాఫలం చెట్టు, అక్కడ ఒక 2 ఉన్నాయి, అక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒక నిమ్మ చెట్టు ఉంది. మన గార్డెన్లో కానీ ఆ పెద్ద గార్డెన్లో బాగా చాలా ఉన్నాయి. ఇక్కడ పెద్ద పెద్ద చెట్లు, ఒక జామ చెట్టు, ఒక సీతాఫలం చెట్టు, 2 సీతాఫలం చెట్లు, 2 సపోటా చెట్లు, ఒక కరివేపాకు చెట్టు ఉంది. ఇలాంటివి అన్నీ దొడ్లోనే ఉన్నాయి. 2 చోట్లు ఉన్నాయి మనకు. దండి ఫ్రూట్స్ వస్తాయి, దండి ఫ్లవర్స్ వస్తాయి. మేము బయట ఏ కూరగాయలు ఒకటి కొంచెం పెట్టుకోవాలి, లేవు కూరగాయలు. అవి కొంచెము కొంచెం అన్ని చెట్లు, పూల చెట్లు ఎక్కువ ఉన్నాయి, చెరుకు చెట్లు కూడా ఉన్నాయి. మీకు మళ్ళీ తర్వాత చూపిస్తాను నేను. ఓకే, బాయ్ అండి.